బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో కొన్ని ముఖ్యమైన అరబీ దువాలను మరియు వాటి తెలుగు అనువాదాన్ని నేర్చుకుందాం. ఇహపరాల మేలు కోసం దువా. రబ్బనా ఆతినా ఫిద్ దున్యా హసనతం వఫిల్ ఆఖిరతి హసనతం వఖినా అజాబన్నార్. ఈ దువా యొక్క అర్థం, ఓ అల్లాహ్, మాకు ఇహలోకంలోనూ మేలునివ్వు, పరలోకంలోనూ మేలునివ్వు, అగ్ని శిక్ష నుండి మమ్మల్ని కాపాడు. మన్నింపు, కారుణ్యం, సహాయం కోరడం, కష్టాల నుండి విముక్తి పొందటానికి దువా. రబ్బనా లా తుఆఖిజ్నా ఇన్ నసీనా ఔ అఖ్తానా రబ్బనా వలా తహ్మిల్ అలైనా ఇస్రం కమా హమల్తహు అలల్లజీన మిన్ కబ్లినా రబ్బనా వలా తుహమ్మిల్నా మా లా తాఖత లనా బిహ్ వఅఫు అన్నా వగ్ఫిర్ లనా వర్హమ్నా అంత మౌలానా ఫన్సుర్నా అలల్ కౌమిల్ కాఫిరీన్. ఈ దువా యొక్క అర్థం, ఓ అల్లాహ్, మా వల్ల పొరపాట్లు జరిగితే మమ్మల్ని శిక్షించకు. ఓ అల్లాహ్, మాకు పూర్వం గతించిన వారిపై మోపిన భారాన్ని మాపై మోపకు. ఓ అల్లాహ్, మా శక్తికి మించిన భారాన్ని మాపై వెయ్యకు. మమ్మల్ని క్షమించు, మా పాపాలను మన్నించు, మాపై కరుణించు. ఓ అల్లాహ్, మా యజమానివి నీవే, కాఫిర్లకు వ్యతిరేకంగా మాకు నీవే సహాయం అనుగ్రహించు. సన్మార్గం కోసం దువా. రబ్బనా లా తుజిగ్ ఖులూబనా బఅద ఇజ్ హదైతనా వహబ్ లనా మిన్ లదున్క రహ్మహ్ ఇన్నక అంతల్ వహ్హాబ్. దువాని మరొకసారి చదువుదాం. రబ్బనా లా తుజిగ్ ఖులూబనా బఅద ఇజ్ హదైతనా వహబ్ లనా మిన్ లదున్క రహ్మహ్ ఇన్నక అంతల్ వహ్హాబ్. ఈ దువా యొక్క అర్థం, ఓ అల్లాహ్, మా హృదయాలను సన్మార్గం ప్రసాదించిన తరువాత కుచింపచేయకు. మాకు నీ వద్ద నుండి కారుణ్యాన్ని అనుగ్రహించు. నిస్సందేహంగా నీవు అమితంగా ఇచ్చేవాడవు. పాపాల మన్నింపు కోసం దువా. రబ్బనా జలమ్నా అన్ఫుసనా వ ఇల్లం తగ్ఫిర్ లనా వర్హమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్. దువాని మరొకసారి చదువుదాం. రబ్బనా జలమ్నా అన్ఫుసనా వ ఇల్లం తగ్ఫిర్ లనా వతర్హమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్. ఈ దువా యొక్క అర్థం, ఓ అల్లాహ్, మేము మాపై జులుం చేసుకున్నాము. నీవు గనక మమ్మల్ని మన్నించకపోతే, మాపై కరుణించకపోతే మేము నాశనం అయిపోతాము.
తల్లిదండ్రులు విశ్వాసుల కోసం దుఆ. రబ్బనా గ్ఫిర్ లీ వలివాలిదయ్య వలిల్ ముఅమినీన యౌమ యఖూముల్ హిసాబ్. రబ్బనా గ్ఫిర్ లీ వలివాలిదయ్య వలిల్ ముఅమినీన యౌమ యఖూముల్ హిసాబ్. ఈ దుఆ యొక్క అర్థం, ఓ అల్లాహ్, నీవు నన్ను, నా తల్లిదండ్రులను, విశ్వాసులైన వారందరినీ లెక్కల రోజున క్షమించు. తల్లిదండ్రుల కోసం దుఆ. రబ్బిర్హంహుమా కమా రబ్బయానీ సగీరా. రబ్బిర్హంహుమా కమా రబ్బయానీ సగీరా. ఈ దుఆ యొక్క అర్థం, ఓ అల్లాహ్, వారు నన్ను బాల్యంలో పెంచినట్లుగా వీరిద్దరిపై కరుణించు. విద్యాభివృద్ధి కోసం దుఆ. రబ్బి జిద్నీ ఇల్మా. రబ్బి జిద్నీ ఇల్మా. దీని యొక్క అర్థం, ఓ అల్లాహ్, నా విజ్ఞానాన్ని పెంపొందించు. కష్టం మరియు దుర్భర స్థితిలో చేసే దుఆ. లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్నీ కుంతు మినజ్జాలిమీన్. లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్నీ కుంతు మినజ్జాలిమీన్. ఈ దుఆ యొక్క అర్థం, నీవు తప్ప ఆరాధ్యుడు ఎవరూ లేరు, నీ పవిత్రతను వెల్లడిస్తున్నాను, నిశ్చయంగా నేను అపరాధిని. మన్నింపు కారుణ్యం కోరే దుఆ. రబ్బిగ్ఫిర్ వర్హం వ అంత ఖీరుర్ రాహిమీన్. రబ్బిగ్ఫిర్ వర్హం వ అంత ఖీరుర్ రాహిమీన్. ఈ దుఆ యొక్క అర్థం, ఓ అల్లాహ్, నీవు మన్నించు, కరుణించు, నీవు కరుణించే వారిలోకెల్లా ఉత్తమ కరుణామూర్తివి. నరకబాధ నుండి రక్షణ కోరే దుఆ. రబ్బనా స్రిఫ్ అన్నా అజాబ జహన్నం ఇన్న అజాబహా కాన గరామా ఇన్నహా సాఅత్ ముస్తఖర్రం వ ముఖామా. దుఆని మరొకసారి చదువుదాం. రబ్బనా స్రిఫ్ అన్నా అజాబ జహన్నం ఇన్న అజాబహా కాన గరామా ఇన్నహా సాఅత్ ముస్తఖర్రం వ ముఖామా. ఈ దుఆ యొక్క అర్థం, ఓ అల్లాహ్, నీవు మా నుండి నరకయాతనను తొలగించు, నిశ్చయంగా నరకబాధ తప్పనిసరిగా జరుగుతుంది. నరకం చెడ్డ స్థానం, బహుచెడ్డ నివాసం. భార్యా బిడ్డల శ్రేయస్సు కోసం దుఆ. రబ్బనా హబ్లనా మిన్ అజ్వాజినా వదుర్రియాతినా ఖుర్రత ఆయున్ వజఅల్నా లిల్ ముత్తఖీన ఇమామా. దుఆని మరోసారి చదువుదాం. రబ్బనా హబ్లనా మిన్ అజ్వాజినా వజుర్రియాతినా ఖుర్రత ఆయున్ వజఅల్నా లిల్ ముత్తఖీన ఇమామా.
ఈ దుఆ యొక్క అర్థం, ఓ అల్లాహ్, మాకు, మా భార్యలు, మా సంతానం తరపు నుండి కళ్లకు చల్లదనాన్ని ప్రసాదించు. మమ్ములను దైవభీతిపరుల నాయకునిగా చెయ్యి. మృతుల మన్నింపు కోసం దుఆ. ఈ దుఆ చాలా ముఖ్యమైన దుఆ. ఈ దుఆని అందరూ నేర్చుకోండి. రబ్బనా అగ్ఫిర్ లనా వలి ఇఖ్వానినా అల్లజీనా సబఖూనా బిల్ ఈమాన్ వలా తజ్అల్ ఫీ కులూబినా గిల్లా లిల్లజీనా ఆమనూ రబ్బనా ఇన్నక రఊఫుర్ రహీం. దుఆని మరొకసారి చదువుదాం. రబ్బనా అగ్ఫిర్ లనా వలి ఇఖ్వానినా అల్లజీనా సబఖూనా బిల్ ఈమాన్ వలా తజ్అల్ ఫీ కులూబినా గిల్లా లిల్లజీనా ఆమనూ రబ్బనా ఇన్నక రఊఫుర్ రహీం. ఈ దుఆ యొక్క తెలుగు అర్థం, ఓ మా అల్లాహ్, మమ్మల్ని మన్నించు, మాకు పూర్వం విశ్వసించిన సోదరులను మన్నించు, మా హృదయాలలో విశ్వసించిన వారి కోసం కపటం ఉంచకు. ఓ మా అల్లాహ్, నిస్సందేహంగా నీవు గొప్పగా ప్రేమించే కరుణించేవాడవు. సత్సంతానం కోసం దుఆ. రబ్బి హబ్లీ మినస్సాలిహీన్, రబ్బి హబ్లీ మినస్సాలిహీన్. ఈ దుఆ యొక్క అర్థం, ఓ మా అల్లాహ్, నీవు నాకు సత్సంతాన్ని ప్రసాదించు. కాఫిర్లు మరియు దుష్టుల కీడు నుంచి విముక్తి పొందే దుఆ. రబ్బనా అఫ్రిగ్ అలైనా సబ్రం వసబ్బిత్ అక్దామనా వన్సుర్నా అలల్ కౌమిల్ కాఫిరీన్. దుఆని మరొకసారి చదువుదాం. రబ్బనా అఫ్రిగ్ అలైనా సబ్రం వసబ్బిత్ అక్దామనా వన్సుర్నా అలల్ కౌమిల్ కాఫిరీన్. ఈ దుఆ యొక్క అర్థం, ఓ మా అల్లాహ్, మాకు ఓరిమి ప్రసాదించు, మా పాదాలను సంఘటితపరచు, దుష్టులపై మాకు సహాయం చెయ్యి. మరొక దుఆ. రబ్బనా లా తజ్అల్నా ఫిత్నతల్ లిల్లజీన కఫరూ వగ్ఫిర్ లనా రబ్బనా ఇన్నక అంతల్ అజీజుల్ హకీం. దుఆని మరొకసారి చదువుదాం. రబ్బనా లా తజ్అల్నా ఫిత్నతల్ లిల్లజీన కఫరూ వగ్ఫిర్ లనా రబ్బనా ఇన్నక అంతల్ అజీజుల్ హకీం. ఈ దుఆ యొక్క అర్థం, ఓ అల్లాహ్, మమ్మల్ని కాఫిర్ల బారి నుంచి కాపాడు, మమ్మల్ని మన్నించు. ఓ మా అల్లాహ్, నీవే గొప్ప వివేకివి. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. ఇన్షాల్లా ఫ్రెండ్స్, మరికొన్ని దువాలు నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం. మీకు మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కొరకు Quran velugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జజాకుముల్లాహు ఖైరన్ కసీరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.